కుండ కుంభమన్న కొండ పర్వతమన్న ఉప్పు లవణమన్న ఒకటిగాదే, భాషలిట్లు వేరు పరతత్వమొక్కటే విశ్వదాభిరామ వినురవేమ. ఒక్కొక్క వస్తువుకి 4-5 పేర్లు ఉండొచ్చు, 10 పేర్లు ఉండొచ్చు, 20 పేర్లు ఉండొచ్చు, ఇంకా ఎక్కువ ఉండొచ్చు. అది అట్లాగే వస్తువులతో పాటు మరి పర్వతం, లోయ ఇలాంటి వాటి అంటే భౌగోళిక పరిస్థితులకు కూడా ఒక్కో దానికి 2-3 పేర్లు ఉండవచ్చు. అట్లాగే మరి మనం వాడుకునే పదార్థాలకి 2, 3, 4, 5, 10 పేర్ల దాకా ఉండొచ్చు. అంటే ఇక్కడ కుండను కుంభం అంటే కుంభం అన్నా కుండన్నా ఒకటే, అట్లాగే కొండ పర్వతం అన్నా రెండు ఒకటే, ఉప్పు లవణం అన్నా రెండు ఒకటే. అంటే భాషలో పలు మాండలికాలు ఉంటాయి, పలు పదాలు ఉంటాయి, పలు ప్రాంతీయ భాషలకు సంబంధించిన ప్రాంతీయ పదాలు ఉనికిలో ఉంటాయి. అట్లాగే ఇవన్నీ ఒకటే కదా. అంటే భాష పదాలు ఎన్ని ఉన్నా, ఒక వస్తువుకి 4-5 పేర్లున్నా, ఒక భౌగోళిక స్వరూపమైన కొండకి, లోయకి, నదికి ఇట్లాంటి వాటికి కూడా మరి 10 పేర్లు 20 పేర్లు ఉన్నా, అట్లాగే అది ప్రాంతీయ పరిభాషలో ఉంటుంది. ఆ ప్రాంతీయతను బట్టి ఆ భాషలో వేరు మాటలు ఉంటే ఉండొచ్చు. అట్లాగే లవణం అంటే ఉప్పు, ఈ ఉప్పు లవణం అంటే లవణం సంస్కృతం కావచ్చు, ఉప్పు తెలుగు కావచ్చు. ఇట్లా ప్రాంతీయ భాషలు కావచ్చు, ప్రాంతీయ మాండలికాలు కావచ్చు, పరిసరాలను బట్టి రకరకాల పేర్లు ఉండొచ్చు. ఎన్ని ఉన్నా ఒక్కటే. అంటే భాషలు వేరుగా ఉన్నా భగవంతుడు ఒకడే. అంటే ఎన్ని భాషల్లో పిలిచినా భగవంతుడు ఒకడే పలుకుతాడు. ఒకడే ఏ రకంగా ఏ పేరు పెట్టి పిలిచినా కానీ భగవంతుడినే పిలవాలి. అంటే అక్కడ ఉన్న విగ్రహం లేదా అక్కడ ఉన్న ఆకారం ఒకటే భగవంతుడు. అతన్ని వేరువేరు భాషలలో వేరువేరు విధాలుగా పిలవచ్చు. ఎన్ని రకాలుగా వేరినా తత్వం మాత్రం ఒకటే. తత్వం అంటే ఏంటి? తత్వం అంటే ఏంటి? పరతత్వం అంటే మూల వస్తువు ఒకటే. పరతత్వం అంటే ఇక్కడ మూల వస్తువు.
అంటే భగవంతుడు ఒకడే, ఈ మూల వస్తువు ఒకటే, ఎన్నో పేర్లు పెట్టి పిలుచుకుంటుంటాము అని అర్థం. కులము గలుగువాడు గోత్రంబు గలవాడు విద్య చేత విర్రవీగువాడు పసిడి గల్గువాని బానిస కొడుకులే విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ కులము గలుగువాడు అంటే మనం భారతదేశంలో కుల వ్యవస్థ ఉన్నది. ఈ కులాల్లో హెచ్చు తగ్గులు ఉంటాయి. ఇప్పుడు కులము గలవాడంటే పెద్ద కులం వాడని, పెద్ద కులాలు చిన్న కులాలు అని ఇక్కడ రకరకాల కుల వ్యవస్థల పేర్లతో పిలుచుకుంటున్నారు. ఇక్కడ ముఖ్యంగా మరి వర్ణాశ్రమ పద్ధతిలో అయితే మరి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అని. ఈ శూద్రంలో మళ్ళీ 200, 300, ఒక్కొక్క ప్రాంతానికి 200, 300, ఒక్కొక్క రాష్ట్రానికి 200, 300 కులాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మరి ఇందులో ఉన్నవాడు లేనివాడు ఈ రెండు రకాలుగా ఉంటాయి. కులం గలవాడు అంటే గొప్ప కులం అయినా సరే, అట్లాగే గోత్రం ఇంకా వంశ ప్రతిష్ట ఎక్కువగా ఉండి మరి వంశ గౌరవం ఉండేవాడు. గోత్రం గలవాడు అంటే మంచి గోత్రాలు, ఋషుల గోత్రాలు ఉంటాయి. పూర్వీకులు చాలా గొప్ప జీవనం బ్రతికిన వాళ్ళని వాళ్ళ గోత్రాలు పెట్టుకుని వాళ్ళ గోత్రంలో వచ్చిన వాళ్ళు ఉంటారు. అంటే వంశపారంపర్యంగా ఆ గోత్రంలో నుండి సంతానంగా వచ్చుతున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి గౌరవం ఎక్కువగా ఉంటుంది. ఎవరిలో? వాళ్ళలోనే ఉంటుంది. అయితే విద్య కూడా ఇప్పుడు విద్య కొంతమందికి విద్య బాగా అబ్బుతుంది. అబ్బటం అంటే ఈ రోజుల్లో అయితే డిగ్రీలు ఉన్నాయి, కొలతలు. ఏది బిఏ అని, డిగ్రీ అని, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అని, ఎంఏ అని, అట్లాగే ఆ తర్వాత పిహెచ్డి అని, ఆ తర్వాత డిలిట్ అని, ఇట్లా డిగ్రీలు ఉన్నాయి. ఈ విద్యలు పొందినవాడు ఎంత ఎక్కువ పెద్ద విద్య పొందితే, ఎంత పెద్ద డిగ్రీలు చేతబట్టుకుంటే అంత గొప్ప పండితుడి కింద లెక్క కడతారు. పూర్వపు రోజుల్లో ఈ కొలమానాలు లేవు, కానీ అన్ని చదువుకున్నవాడు విద్య గలవాడే. అంటే మరి భాషా వ్యాకరణాలు కానీ, ఇతర శాస్త్రాలు కానీ, ఆర్థిక శాస్త్రం కానీ, ఇట్లా అన్ని శాస్త్రాలు చదువుకున్నవాడు పూర్వపు రోజుల్లో అన్ని చదివినవాడే విద్యావంతుడు. అన్ని చదవాల్సింది, అన్ని కూడా పూర్తిగా చదవాలి. 12 సంవత్సరాలు ఏమో తీసుకుంటారు. 12 సంవత్సరాలు రాత్రింబవళ్ళు అదే పనిగా అన్ని కావ్యాలు, అన్ని శాస్త్రాలు చదువుతారు. వాళ్ళు పరిపూర్ణంగా అన్ని శాస్త్రాల్లో ఇది జ్ఞానం సంపాదిస్తారు. అటువంటి వాళ్ళు విద్యావంతులు. ఇప్పుడు ఇవాళ కూడా ఉన్నారు విద్యావంతులు అంటే డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేషను, అట్లాగే మరి పిహెచ్డి, ఆ తర్వాత డీలిట్, అట్లా రెండు పిహెచ్డీలు, 3 పిహెచ్డీలు, 4 ఎంఏలు, 5 ఎంఏలు ఇట్లా ఉండే ఎక్కువ భాషల్లో ఎక్కువ డిగ్రీలు తీసుకున్నవాడు కూడా విద్యావంతుడి కింద లెక్క. ఇట్లా విద్య కలిగిన వాడు కానీ, కులం కలిగిన వాడు కానీ, గోత్రం కలిగిన వాడు కానీ వీళ్ళందరూ కూడా ఏమంటారు? పసిడి కలుగు అని బానిస కొడుకులు. అంటే పసిడి అంటే బంగారం, అంటే ధనవంతుడు, ధనవంతుని యొక్క బానిసలు అంటే ధనవంతుడి మీద ఆధారపడి బ్రతికే వాళ్ళు వీళ్ళందరూ అని అర్థం. కులం గలవాడైనా భేదవాడైతే, గోత్రం గలవాడైనా భేదవాడైతే, విద్య గలవాడైనా భేదవాడైతే ధనవంతుడి దగ్గర ధనవంతుడిని ఆశ్రయించి బ్రతకవలసిందే. అంటే పసిడి కలుగు అని బానిస కొడుకులు అంటే, బానిసలు అంటే పూర్వ రాజ్య ఈ కావ్యాలు రాసిన, ఈ శతకాలు రాసిన కాలం బానిస వ్యవస్థ ఒకటి ఉండేది కాబట్టి బానిసలు అనేవాళ్ళు. అంటే మనుషులు నమ్మేవాళ్ళు, పని చేసుకోవడానికి కొనేవాళ్ళు, పని చేసుకోవడానికి మనుషులు కొనుక్కునేవాళ్ళు, ఇళ్లలో పనిచేయడానికి, వ్యవసాయాల్లో పనిచేసుకోవటానికి ధనవంతులు మనుషులు కొనుక్కునేవాళ్ళు, అమ్మేవాళ్ళు ఉండేవాళ్ళు. దానికి కూడా ఒక పెద్ద సంతలు ఉండేవి. అంటే అటువంటి వ్యవస్థలో ఉన్నారు కాబట్టి వాళ్ళు బానిస అనే మాట రాశారు. ఇవాళ బానిస అంటే ఒప్పుకోరు. ఇవాళ భారతదేశంలో ఇవాళ బానిస వ్యవస్థ అనేది లేదు. ఒకప్పుడు అమెరికాలో బాగా ఉండేది, ఇప్పుడు లేదు. అట్లానే ప్రజాస్వామ్య దేశాల్లో అసలు బానిస వ్యవస్థ అనేది ఉండదు. అట్లా అయితే వీళ్ళందరూ కూడా బానిస వ్యవస్థలు అంటే వాళ్ళ మీద పూర్తిగా ఆధారపడి బ్రతికేవాళ్ళు అని. బానిస అంటే ఏంటంటే పూర్తిగా తను జీవనానికి పుట్టిన అక్కడ చేరింది మొదలు చచ్చే వరకు పూర్తిగా అతని అదుపాజ్ఞలో ఉండవలసిందే, ఆ ధనవంతుడు చెప్పినట్టు చేయవలసిందే, ధనవంతుడి మీద పూర్తిగా ఆధారపడవలసిందే. బానిస అంటే కట్టు బానిస అంటే పూర్తిగా అతని అధీనంలో ఉంటాడు ఈ మనిషి. ఆయన ఏం చెప్తే చేయాలి, ఆయన ఇస్తే తినాలి. అది అంటే ఇప్పటికి వర్తించాలంటే ఏంటంటే ధనవంతుడి దగ్గర ఆధారపడి బ్రతికే వాళ్ళు వీళ్ళందరూ ధనవంతుడి మీద ఆధారపడి బ్రతకడం వల్ల ఇట్లా ఈ అర్థం వచ్చేట్టు మాట్లాడారు అని చెప్పాలి మనం. కులము లేనివాడు కలిమిచే వెలయును, కలిమి లేనివాని కులము దిగును, కులము కన్న భువిని కలిమి ఎక్కువ సుమి విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ ఇంకోటి ఏంటంటే కులం తక్కువ వాడైనా ధనం ఎక్కువగా సంపాదిస్తే అతను గౌరవించబడతాడు, గొప్పవాడుగా పరిగణించబడతాడు. అంటే తక్కువ కులమైన, ఇక్కడ మనకి భారతదేశంలో కుల వ్యవస్థ ఉంది కాబట్టి ఈ కులాల్లో ఎక్కువ కులాలు, తక్కువ కులాలు, పెద్ద కులాలు, చిన్న కులాలు అని తారతమ్యాలు ఉన్నాయి కాబట్టి పెద్ద కులాలంటే ముఖ్యంగా మరి బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియతో పాటు ఇప్పుడు మరి వ్యవహారం నడుపుతున్నటువంటి శూద్రుల్లో కూడా వ్యవహారం నడుపుతున్న కొన్ని పెద్ద కులాలు ఉన్నాయి. అవి అంటే ఇవన్నీ కూడా పెద్ద కులాలు వాటికి తగ్గినవన్నీ పని చిన్న కూలి మీద ఆధారపడి బ్రతికేవాళ్ళు, కేవలం పొట్టకూటి కోసం పని మాత్రమే చేసి బ్రతికేవాళ్ళు, ఇతర కులాల్లో చిన్న చిన్న వృత్తులు చేసుకుని బ్రతికేవాళ్ళు, వీళ్ళందరూ తక్కువ కులాల వాళ్ళు. ఈ తక్కువ కులాల వాళ్ళైనా సరే ధనం సంపాదిస్తే అతను ఎక్కువగా గౌరవం పొందుతాడు, గొప్పవాడుగా పరిగణిస్తారు. డబ్బుంటే గొప్పవాడైపోతాడని అర్థం. అట్లాగే ఉత్తమ కులంలో పుట్టినా కానీ, అంటే ఈ పెద్ద కులాల్లో పుట్టిన వాళ్ళైతే, అంటే ఈ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, అట్లాగే శూద్రుల్లో పెద్ద కులాలు, వీళ్ళందరూ వీళ్ళలో పుట్టినా కానీ ధనం లేకపోతే అతన్ని తక్కువ వాడుగానే చూస్తారు. ధనం లేనప్పుడు అందరూ తక్కువగానే చూస్తారు. ఆ తక్కువ చూడటం అనేది కూడా మరి చాలా రకాలుగా ఉంటుంది. అంటే ధనమే ప్రధానము ఇక్కడ అని చెప్పడం అనమాట. అంటే లోకంలో కులం కంటే ధనం ప్రధానమైంది. కులం ఎంత గొప్పదైనా ఇక్కడ ధనం లేకపోతే పనికి రావట్లేదు. ధనం ఉంటే కులం తక్కువైనా గొప్పవాడుగా పరిగణించబడుతున్నాడు. కాబట్టి ఇక్కడ ఈ తారతమ్యం ఇది ఉన్నది. అంటే కులము కంటే ధనమే ప్రధానమైనది, కులము కంటే ధనము గొప్పది. ధనము ఉన్నవాడే గొప్పవాడుగా పరిగణించబడుతున్నాడు. అతన్ని అందరూ అనుసరిస్తున్నారు, అతని మాట అతని అదుపులోకి అందరూ వస్తారు, అతని అధీనంలో అందరూ పనిచేస్తారు అని అర్థం. కులములో నన్నొకడు గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత వెలయువనములో మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. కులం మొత్తంలో ఒక్కడు గుణవంతుడుంటే, గుణవంతుడు, ఇక్కడ గుణవంతుడు అనేది మంచివాడు అని అర్థంలో చెప్పాలి, ధనవంతుడు కాదు. ఇక్కడ గుణం ప్రధానం. గుణం అనేది మనసుకు సంబంధించింది, ధనం అనేది శారీరక స్థానికి సంబంధించింది. ఇక్కడ గుణం, మంచి గుణం అంటే దయాదాక్షిణ్యాలుండి దాన ధర్మాలు చేస్తూనో, ఇతరులకు సహాయపడుతూనో, ఇతరులను ఆదుకుంటూనో, మానవతా లక్షణాలుండి, మానవతా దృక్పథాలుండి, మానవత్వం ఉండి మానవత్వంతో బ్రతికేవాడు ఒక రకంగా గుణవంతుడు. కులంలో ఒక్కడు గుణవంతుడుంటే ఈ 10 మంది 10 కులాల వాళ్ళు కూడా అది కులం చిన్నదా పెద్ద అని చూడరు. గుణవంతుడి దగ్గరికి అందరూ చేరుతారు. నువ్వు న్యాయం చెప్పు, నువ్వు ధర్మం చెప్పు, నువ్వు న్యాయంగా బ్రతుకుతావు కదా అంటే న్యాయంగా బ్రతకడం, ధర్మంగా బ్రతకడం, సత్యంగా బ్రతకడం, ఈ వీటితో పాటు మరి అందరినీ గౌరవించడం, అందరినీ సమానంగా చూడటం, అందరినీ సమానంగా గౌరవించడం, అందరి పనులను సమానంగా గౌరవించడం, ఇటువంటి తెలిసిన వాడిని గుణవంతుడు అంటారు.
చిన్న పెద్ద తెలియడం అంటే పెద్దవాళ్ళని మరి గౌరవించడం, మరి కులం ఏదైనా పెద్దవాడైతే గౌరవించడం. ఇట్లా ఇటువంటి వాడు ఒక కులంలో ఒక్కడుంటే ఆ కులం అంతా కూడా వీడి వల్ల ప్రకాశిస్తుంది. అంటే కులం మొత్తానికి కూడా అది చిన్న కులం అయినా కానీ అందరు కలిసి ఆ కులాన్ని అంతకుముందు అసహించుకున్న ఇది ఒక రకంగా తక్కువగా చూసినా కానీ ఈ గుణవంతుడి చేత కులం ప్రకాశించబడుతుంది, కులం పేరు రాదు. ఇతని వల్ల ఆ కులాన్ని తక్కువ చూసేవాళ్ళు కూడా తక్కువగా చూడరు, మామూలుగా సమానంగా చూసే పద్ధతికి ఎదుగుతారు. అది ఎట్లా అంటే, విశాలమైన అడవిలో ఒక గంధపు చెక్క ఉందనుకో, గంధపు చెట్టు ఉందనుకో, ఆ గంధపు చెట్టు మరి దాని సువాసన అడవంతా పారుతుంది. అంటే విశాలమైన అడవిలో ఒక గంధపు చెట్టు ఉంటే ఆ గంధపు చెట్టు వాసన అడవంతా పారుతుంది, ఇది విస్తరిస్తుంది. అంటే ఆ ఏ మూలకు వెళ్ళినా గంధపు వాసనే కనిపిస్తుంది. అంటే గంధపు వాసన మరి అంతగా విస్తరించడానికి కారణం ఆ చెట్టుకున్నటువంటి గొప్పతనం, ఆ చెట్టుకున్నటువంటి గుణం. దాని గుణం ఏంటి? మంచి సువాసన. ఆ సువాసన గుణంతో అది అడవి అంతా విస్తరిస్తుంది. దానివల్ల అడవిలో ఎక్కడికి పోయినా మంచి వాసన వస్తుంది కాబట్టి ఇది మంచి గుణము, ఇది మంచి అడవి అని చెప్పుకుంటుంటారు. అట్లనే కులంలో ఒకడు మంచివాడు ఉంటే, గుణవంతుడుంటే, మంచి శీలవంతుడు గుణవంతుడుంటే ఆ కులం తక్కువది అయినా సరే అందరూ వచ్చి అతన్ని ఆశ్రయిస్తారు. అతని వల్ల కులం అనే దానికి ప్రకాశం వస్తుంది, కులం అనే దానికి పెద్ద పేరు వస్తుంది, కీర్తి ప్రతిష్టలు వస్తాయి. ఇది చాలా మంచి పోలిక. ఏది? గంధపు చెట్టుతో పోల్చడం అనేది మంచి పోలిక. కులంలోనొకడు గుణహీనుడుండిన కులము చెడును వాని గుణము వలన వెలయు చెరకు తుదిని వెన్ను వెడలినట్లు విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ కులములో ఒకడు గుణహీనుడు అంటే గుణం లేనివాడు, ఒక రకంగా నీచుడు, దుర్మార్గుడు, హీనుడు, ఇట్లాంటి వాడు, చెడ్డవాడు, చెడు లక్షణాలు కలిగిన వాడు కులంలో ఒకడుంటే వాడి వల్ల ఆ కులం అంతా చెడిపోతుంది, కులం పేరు చెడిపోతుంది. అంటే గొప్ప కులమే అయినా ఈ తప్పుడు లక్షణం ఉండినటువంటి ఒక్కడు పుట్టడం వల్ల, ఈ చెడ్డవాడు ఒకటి వల్ల ఆ కులం అంతా కూడా వాడి గుణం వల్ల చెడిపోతుంది. చెడిపోవడం అంటే తక్కువగా చూడబడుతుంది. గొప్ప కులంలో పుట్టినా కానీ ఒక చెడ్డవాడు పుట్టి దాన్ని అంతా ఏది చెడు లక్షణాలను ప్రసరింపజేస్తూ ఉంటే ఆ కులం అంతా కూడా కులాన్ని తక్కువగా చూడడము, అది చెడిపోయిన దానిగా పరిగణించటము జరుగుతుంది. అట్లాగే ఎట్లా అంటే ఇప్పుడు బాగా ఎదుగుతున్నటువంటి ఒక చెరుకు గడకి చివరిలో వెన్ను పుడుతుంది. వెన్ను పుట్టడం అంటే ఈ కంకి పుడుతుంది. కంకి పుట్టగానే ఏమవుతుంది? చెరుకు గడకున్నటువంటి తీపి అంతా తగ్గిపోతుంది. చెరుకు గడకి తీపి తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుంది అంటే చెరకు, జొన్న, లేకపోతే మొక్కజొన్న ఇట్లాంటివన్నీ కూడా కంకి పడేంత వరకు తీయగా ఉంటాయి కింద కాడలు. కంకి పడ్డ తర్వాత తీపి తగ్గుతుంది, చప్పగా అవుతుంది. తీపి అంతా ఎక్కడ చేరుతుంది? ఆ కంకికి ఆహారంగా వెళ్ళిపోతుంది. అంటే దీని తీయదనం ఉందే, ఈ తీయదనం అనేది బలం. ఈ బలం అంతా కంకికి ఆహారంగా వెళ్ళి కంకి ఎదుగుతుంది. కంకి బాగా బలంగా పెరుగుతుంది, బలంగా ఎదుగుతుంది. ప్రతి ఇత్తనం కంకిలో చాలా విత్తనాలు ఉంటాయి. అన్ని విత్తనాలు బలంగా పెరగాలంటే దానికి బలం కావాలి. ఆ బలం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ తీయదనం నుండే వస్తుంది. కాబట్టి ఎప్పుడైతే కంకి పుడుతుందో చెట్టు చెరకు గడ ఈ తీయదనాన్ని అంతా పైకి పంపిస్తుంది. అందువల్ల చెరుకు చివరిలో గనక కంకి పుడితే ఎట్లయితే చెరుకు తీపి తగ్గిపోతుందో అట్లా కులంలో ఒకడు గుణహీనుడు పుడితే కులం పూర్తిగా చెడిపోతుంది, వీడి గుణం, వీడి తప్పుడు గుణం వల్ల అని అర్థం ఇక్కడ.